మాతరం, हर घर, भारत माता की, भारत माता। वंदे मातरम। हर घर, हर घर, भारत माता की, भारत माता की, भारत माता की।
बोलो भारत माता की जय।
भारत माता की जय। हर घर तिरंगा, हर घर तिरंगा, वंदे वंदे भारत माता की
तिरंगा, तिरंगा। जय।
స్వాతంత్ర సమరయోధులు, మన స్వాతంత్రం కోసం అమరులు బాసినటువంటి స్వాతంత్ర సమరయోధుల కోసం వాళ్ళని స్మరిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి మోడీ గారు పిలుపు మేరకు దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మేము జోగిపేటలో దీని ఉద్దేశం ఏంటంటే స్వాతంత్రం కోసం అమరులైనటువంటి త్యాగజీవులను స్మరించుకోవడం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది ప్రతి ఒక్క పౌరుని విధి. ప్రతి ఒక్కరు కూడా ఈ పండగని జాతీయ పండగ ప్రతి ఇంటి ముందు ఇళ్లలో జరుపుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఈ నినాదం హర్ ఘర్ తిరంగా జెండా అనే నినాదంతో ఈరోజు మేము ఈ ర్యాలీని ప్రారంభిస్తున్నాం.
మోడీ గారి పిలుపు మేరకు వచ్చిన విద్యార్థులందరికీ, యువకులందరికీ మేము భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. దేశభక్తి, దేశ సౌభ్రాతృత్వం, దేశ సమగ్రతను కాపాడుకోవడానికి యువత అందరూ కృషి చేయాలని చెప్పేసి అందరికీ విన్నవించుకుంటూ మేము మోడీ యొక్క సందేశాన్ని ప్రతి ఇంటింటికి హర్ ఘర్ తిరంగా అనుకుంటూ నినాదాలు చేసుకుంటూ ఈ రోజు అందోల్ జోగిపేట మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున బీజేపీ తరఫున ర్యాలీ నిర్వహించడం జరిగినది. దీనికి సహకరించిన విద్యార్థులకు మరియు యువకులకు మరియు స్థానిక నాయకులకు అందరికీ కృతజ్ఞత తెలుసుకుంటున్నాము. జై హింద్.